అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక ఆయన పార్టీ పెడతాడు, దేనికి పార్టీ పెట్టాడో తెలియదు. ఎవడైనా పార్టీ ఎందుకు పెడతాడమ్మా? నేను ఎన్నికల్లో నిలబడితే ఎందుకు నిలబడతాం? నేను గెలవాలని నిలబడతాం, నాకు పదవి కావాలని నిలబడతాం, లేదా నేను ముఖ్యమంత్రి కావాలని పార్టీ పెడతాం. కానీ ఈ ప్రబుద్ధుడు పార్టీ ఎందుకు పెట్టాడంటే పక్కనోడు ముఖ్యమంత్రి కావాలని పార్టీ పెట్టాడంట. ఎందుకురా నువ్వు పార్టీ పెట్టావంటే జగన్మోహన్ రెడ్డి ఓడించాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పిన పార్టీ పెట్టిన ఈ ప్రబుద్ధుడి గురించి కూడా ఈరోజు నీతులు ఈరోజు మాట్లాడుతున్నా అంటే ఇనే దౌర్భాగ్యం ఈరోజు మన అందరికీ ఉందని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆలోచన చేయండి. ఈరోజు రాష్ట్రంలో అందరూ ఒకటవుతా ఉన్నారు. ఒక పక్క తెలుగుదేశం పార్టీ, ఒక పక్క జనసేన పార్టీ, ఒక పక్క బీజేపీ పార్టీ, ఒక పక్క కాంగ్రెస్ పార్టీ. మరోసారి కుటుంబాన్ని చీల్చి కుట్ర పన్నేదానికి మరోసారి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కలిసి కట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వస్తా ఉంది. కానీ ప్రతి ఒక్కరూ ఏ రాజకీయ పార్టీలు అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గుద్దాలని వస్తున్నారో గుర్తు పెట్టుకోవాల్సింది అలా ఒకటే, మీరు పద్మవ్యూహం పన్నదానికి అక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, చీల్చి చెండాలే అర్జునుడు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రజలు, ఈ బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, దళిత పేదలు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కట్టకట్టుకొని వచ్చినా కానీ కట్టకట్టుకొని ఆ బంగాళాఖాతంలో కలిపే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈరోజు మీ అందరూ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ఆ పప్పు మాట్లాడతాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం, తన తండ్రి కోసం ఎవరినైనా ఎదిరించి ముందుకు వెళ్ళి జైల్లో పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా తాను నమ్ముకున్న సిద్ధాంతంతో నమ్మి ఈరోజు ప్రజల్ని నమ్మి మీ ఆశీస్సులు మీరు అండ ఉన్నారని చెప్పి నమ్మి ఈరోజు ముందుకు వెళ్ళి ఈరోజు ముఖ్యమంత్రి అయితే ఈడు పాదయాత్ర చేశాడు. చేసి నేను ప్రజల కోసం చేస్తున్నాను అన్నాడు. పట్టుమని వంద కిలోమీటర్లు ఐదు వందల కిలోమీటర్లు నడవల అబ్బని లోపలేస్తే భయపడి ఢిల్లీకి పారిపోయినాడు. యాభై రోజుల పాటు కనీసం ఈ రాష్ట్రంలో ఎలా ఉన్నాడు. ఈడు ఈ రోజు ధైర్యం గురించి మాట్లాడతాడు. ఏమన్నా మాట్లాడితే నేను ఒక రెడ్ బుక్ తీసా, రెడ్.